నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చ్ నెల రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుందంటారు?
కర్కాటక రాశి వారికి గత రెండు వేల ఇరవై రెండు ఆగస్టు సెప్టెంబర్ నుండి కూడా కంప్లీట్గా కూడా డీప్ రోస్ట్ అయిపోయినారు వీళ్ళు మొత్తము కూడా. అసలు ముందు వెనకాల ఎటు కూడా గింత గ్యాప్ లేకుండా కంప్లీట్గా కూడా మాడిపోయి ఉన్నారు. వీరికి ఈ యొక్క మార్చి నుండి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులు, అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళేటువంటి సమాధానం అయితే అద్భుతంగా గోచరిస్తుంది. మరి ఈ యొక్క కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే కొంత కాలక్షేపం కోసము నూతన సంగీత, అదేవిధంగా డ్యాన్స్ రిలేటెడ్ పట్ల ఆకర్షితులు అయ్యేటువంటి విధంగా కనబడుతుంది. చిల్డ్రన్స్ కావచ్చును, లేదా అంటే కొంత వయసులో ఉండేటువంటి వారు. ఇక కొంతమందికి ఆర్థిక సహాయము చేయగలిగేటువంటి రేంజ్కు వెళ్ళబోతున్నారు. రాజకీయాల్లో ఉండేటువంటి వారికి కాలము అనుకూలంగా ఉంది. చేసిన పనులకు మంచి ఫలితాలను అందుకోగలిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. తప్పకుండా తామర వత్తులతో దీపారాధన చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహము పొందగలుగుతున్నారు. అధికారులతో ఉన్న ఉన్నత స్థానాల్లో ఉన్నవారితో పరిచయాలు పెంచుకోగలుగుతారు. ఎవరైతే చక్కటి అధికారంలో ఉన్నారో ఆ పై అధికారులతో పరిచయాలు జరిగి అద్భుతమైనటువంటి అభివృద్ధి గోచరిస్తూ ఉంది. లీజులు, లైసెన్సులు, టెండర్లు కొంత లాభాన్ని ఇస్తున్నాయి. అదేవిధంగా వాతావరణంలో మార్పుల కారణంగా కొంత అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ప్రయాణాలలో అసౌకర్యానికి గురి అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. చిన్ననాటి మిత్రుల ద్వారా కొన్ని ప్రయోజనాలకు సంబంధించినటువంటివి దక్కించుకోగలుగుతున్నారు. అంటే కొంత ఉపయోగపడేటువంటి పనులు దక్కించుకోగలిగేటువంటి పరిస్థితి ఉంది. బంధుత్వానికి ప్రాధాన్యత ఇవ్వడం గురించి జీవిత భాగస్వామితో మరలా అంటే గతంలో గడిచినటువంటి గొడవలు, గతంలో జరిగినటువంటి మానసిక బాధ బంధువర్గంతో సరే జరిగిందేదో జరిగిపోయింది, మరలా మాట్లాడదామని భార్యాభర్తలు డిస్కస్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు చేయించుకోండి. ఈ నెలలో అమ్మకాల విషయంలో ఆలస్యం జరిగే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీ యొక్క భూ రిలేటెడ్ కానీ, అదేవిధంగా ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అని అనుకునేటువంటి సందర్భాలలో కొంత లేటుగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సంతానం పట్ల శ్రద్ధ కనబరుస్తున్నారు. మీరు చేయలేని కార్యక్రమాల ద్వారా మీరు ఏదైతే ఉన్నాయో చేయలేని కార్యక్రమాలు మీ యొక్క పిల్లల ద్వారా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఉంది. గృహంలో కొన్ని అలంకరణకు సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. దీనివలన కొంత ఖర్చులు అధికంగా పెరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. నిత్య అవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతున్నాయి. అదేవిధంగా అంతంత మాత్రంగానే ఆర్థిక భారము కొంత మోయలేనంతగా కూడా గోచరిస్తుంది. ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ వ్యాపారస్తులకు కొంత ఇబ్బందికరంగా ఉంది. ఆంజనేయ స్వామి ఆలయ ఆలయాన్ని సందర్శించడం కావచ్చును. స్వామివారి యొక్క సింధూరము మీరు బొట్టుగా పెట్టుకోవడం వల్ల కొంత పర్వాలేదు అనేటువంటి వాతావరణం కనబడుతుంది. అదేవిధంగా వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి వెనుకంజలో నడుస్తున్నాయి. ఈ యొక్క టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. పెట్టిన పెట్టుబడులు తిరిగి దక్కుతున్నాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి గమనించుకోండి. రాజకీయాలలో ఉండేటువంటి వారు జనాల నుండి కావచ్చును, ప్రభుత్వం నుండి కావచ్చును, కొంత ఆకర్షించబడుతూ ఉన్నారు. పలువురితో పరిచయాలు మీకు అద్భుతమైనటువంటి ముందడుగు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలతో సతమతము కావద్దు. మృత్యుంజయ హోమము జరిపించుకోండి, లేదా మృత్యుంజయ మంత్రాన్ని మీరైనా చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా రెన్యువల్స్ కోసం దరఖాస్తు చేస్తారు. విదేశీ అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అంతంత మాత్రంగానే ముందుకు వెళ్ళబోతున్నాయి. తప్పకుండా వ్యక్తిగత జాతక పరిశోధన అనేటువంటిది చేసుకోవడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉండబోతున్నది. మీరు జన్మించినటువంటి డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ను అనుస అనుసంధానంగా తీసుకొని మీ యొక్క ఒక లక్కీ డేట్ కానీ, మీకు ఏ రోజు బాగుంటుంది, ఏ డేట్ కలిసి వస్తుంది అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. తప్పకుండా ఒక రక్షా కంకణాన్ని అయితే ధరించుకునేటువంటి ప్రయత్నం చేసుకోండి. ఈ నెల స్త్రీ సంతానం పట్ల మక్కువ కలిగి ఉండేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విలువైనటువంటి వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ప్రయోజ ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో పై అధికారుల నుండి అంటే మంచి ప్రయోజన ప్రయోజనానికి సంబంధించినటువంటి పనులు చేసి మంచి పేరు ప్రఖ్యాతలు లభించుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. తప్పకుండా కూడా నారాయణ స్మరణతో ఈ నెలను ఈ యొక్క కర్కాటక రాశి వారు ముందుకు వెళ్ళాలి. నిత్యము కూడా దీపారాధన చేసుకోవాలి. అదేవిధంగా జిల్లేడు వత్తులు, అష్టమూలిక తైలంతో దీపారాధన చేయడం వల్ల కొన్ని ఆటంకాలు అనేటువంటివి తొలగిపోతున్నాయి. తప్పకుండా కూడా కొంత ఈ యొక్క త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్ష్యం అమృత అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించుకునేటువంటి ప్రయత్నం చేయండి. కర్కాటక రాశి వారికి ఆల్ the best.
March నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్.